Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మరొక జత రావడం జరిగిందండి యర్రగొండపాలెం గ్రామానికి. రేపు జరగబోతున్నటువంటి రెండు పళ్ళ విభాగానికి రావడం జరిగిందండి. గిత్తలు వచ్చేసి, గిత్తల యొక్క వివరాలు వచ్చేసి రావిపాడు గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండి. ఓనర్ పేరు వచ్చేసి పరిశినేని రామయ్య గారి గిత్తలు రావడం జరిగిందండి. రెండు గిత్తలు వచ్చేసి, ఈ జత వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. జత వచ్చేసి ఇవి ఎర్రగొండపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లాలో రేపు రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయి ఈ జత. పరిశినేని రామయ్య గారి రెండు పళ్ళ గిత్తలండి. పరిశినేని రామయ్య గారి రెండు పళ్ళ జత అండి. జత వచ్చేసి ఎర్రగొండపాలెం గ్రామంలో రేపు సంక్రాంతి సంబరాల భాగంగా జాతీయ స్థాయి విభాగంలో బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. రేపు రెండు పళ్ళ విభాగానికి రావడం జరిగింది ఈ జత.